Hi friends, welcome to my channel. నేను చెట్లు పెరగడానికి, చెట్లకి పువ్వులు ఎక్కువ రావడానికి టిప్స్ చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు చెప్తున్నాను. ఇవి ఏం లేదండి, ఇప్పుడు మనం ఇంట్లో నుండి వచ్చే వేస్టేజ్తోనే మనకి చెట్లకి ఎరువు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మన ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ వేస్టేజ్తోనే నేను ఎరువు ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చెప్తాను. అవి డస్ట్బిన్లో పడేసే కంటే ఇలా చేసి చూడండి. నేను మా పక్కింటి ఆంటీ చెప్పిందనమాట నాకు ఈ టిప్ అనేది. నేను ట్రై చేశాను, చాలా బాగా వర్కౌట్ అయింది. సో మీకు కూడా యూజ్ అవుతుందనేసి నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ముందుగా నేను ఒక డబ్బాలోకి వాటర్ తీసుకొని 2 days 3 days vegetables wastage మొత్తం దాంట్లో వేసాను. Potato peel and onion peel మొత్తం దాంట్లో వేసాను. ఇప్పుడు నేను ఈ పీల్ మొత్తాన్ని ఒక 3 డేస్ తర్వాత ఇగో చెట్ల మొదల్లో కొంచెం కాండంకి కొంచెం దూరంగా నేను గుంత తీస్తున్నాను అనమాట. తీసి ఈ మనము 3 డేస్ నుంచి జమ చేసిన పీల్ ఏదైతే ఉందో ఈ పొట్టు అంతా ఆ గుంతలో వేసేయాలన్నమాట. కొంచెం లోతుగా గుంత తీసేసి ఈ పీల్ మొత్తం దాంట్లో వేసి మళ్ళీ పైనుంచి మట్టి అనేది కవర్ చేసేయాలి. అది బయటకి రాకుండా, మళ్ళీ పందికొక్కులు అవి ఇవి తవ్వేస్తాయి కదా, సో అలా ఏం రాకుండా మనకి మట్టిలో మొత్తం కప్పేసేయాలన్నమాట. కప్పేసినాక ఒక 2 డేస్ వరకు వాటర్ వేయకూడదు చెట్లకి. వాటిలో ఉన్న తేమ సరిపోతుంది. మనం ఏ చెట్టుకైతే వేస్తున్నామో ఆ చెట్టుకి 2 డేస్ వరకు వాటర్ అయితే ఖచ్చితంగా ఇవ్వద్దు. నేను ఇంకో చెట్టుకి కూడా ట్రై చేశాను. ఇదైతే చాలా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, రిజల్ట్ తొందరగా కనిపిస్తుంది. చెట్లు కూడా చాలా బలంగా పెరుగుతాయి. నేను కూడా వాటర్ ఎంత పట్టినా చెట్లకి అసలు చెట్లు ఎక్కువ పెరిగేవి కాదు, పెరిగిన ఫ్లవర్స్ కూడా ఎక్కువ రాలేవు. సో నేను ఈ టిప్ నేను కూడా ట్రై చేశాను. ఒక 1 వీక్ 10 డేస్లోనే నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ తొందరలోనే తెలుస్తుంది. Thank you for watching.